Hi ma'am.
Hello.
Hi sir.
Hi madam.
Sir, ఈ ముక్కోటి ఏకాదశి ప్రాముఖ్యత ఏంటో మాకు చెప్తారా సార్?
మీరే చెప్ మీరే చెప్పాలి.
మేడం బాగా చెప్పుద్ది, మీరే చెప్పండి.
ఏకాదశి ఈరోజు పవిత్రమైన రోజు. ఏదైతే విష్ణుమూర్తి హ్మ్, తొలి ఏకాదశి రోజైతే ప నిద్ర దీంట్లోకి వెళ్తాడు వ్యవస్థలోకి. ఈరోజు తెల్లవారుజామునే లేచి ఆయన ముక్కోటి దేవతలకు దర్శనం ఇచ్చారు. అందుకే మనము వెళ్ళి ఉత్తర ద్వారం కూడా దర్శనం చేసుకుంటే శ్రేష్టమని, దాని ఫలము ఆయురారోగ్యాలకు మంచిదని.
శ్రేష్టం, ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యం, పీస్ఫుల్నెస్, జాయ్ఫుల్నెస్, హ్యాపీఫుల్నెస్ అన్నీ దొరుకుతాయి దేవుడి దీవెనల వల్ల. సర్వే జనో సుఖినో భవంతు.
మేడం, ఈరోజు ఏమన్నా స్పెషల్ పిండి వంటలు, ఉపవాసాలు అటువంటివి ఉంటాయా?
నేను ఉపవాసమే ఉన్నాను. ఈరోజు ఉపవాసం ఉన్నాను. ఉప్పు కారం తినకుండా అట్లా మనకి శక్తి ఉన్నంత అట్లానే ఉండాలి ఇట్లానే ఉండాలని ఏం లేదు, మన శక్తిని బట్టి ఉండొచ్చు. ఈరోజు ఫాస్టింగ్ నేనైతే.
అంటే యంగ్ జనరేషన్కి దీని ప్రాముఖ్యత తెలియదు కదా, సమ్ ఏమన్నా పూజలు లాంటివి ఉంటాయేమో చెప్తారా మేడం?
ఏం లేదు, దేవుడి నామస్మరణ చేసినా చాలు ఇంట్లో ఉండి. Young generation instead of doing eating non veg or something నామజపం చేసి విష్ణుమూర్తిని తలుచుకుంటే చాలు.
ఓకే. ఈ గుడిలో ఏదో దీపాలు పెట్టాలి అంటున్నారు కదా మేడం,
దాని గురించి నాకేం తెలియదు. నేను ఒకటి దేవుణ్ణి తలుచుకోవడం మట్టుకు చేస్తున్నాను. అది ఉపవాసం ఉన్నాను అంతే.
దర్శనం ఎలా జరిగిందండి?
చాలా బాగా జరిగింది, బాగా జరిగింది దర్శనానికి ఏం తెలియదు, బాగా జరిగింది.
చాలా బాగా జరిగింది.
ఇప్పుడు కొంచెం వేకెట్ ఉంది, ఎక్కువ రష్ లేదు ఇప్పుడైతే.
ఇంకా సాయంత్రం అయితే ఎక్కువ అవుద్దని అంటున్నారు. దాన్ని బట్టి ఆ దృష్టిలో పెట్టుకుని ఈ మూడు గంటలకు రావడం జరిగింది.
ఇది చిన్న తిరుపతి అంటున్నారు, అట్మాస్ఫియర్ ఉందా madam?
Yes, Pakka will feel that ఆ అట్మాస్ఫియర్ అవుతుంది.
ఈరోజైతే నే నేను ఉండేది మాత్రం చెప్తాను. నేనైతే ఈరోజు మార్నింగ్ నుంచి అయితే ఫాస్టింగ్ ఉన్నాను. ఆహ్, సో స్వామివారి దర్శనానికి అయితే మేము ఎవ్రీ ఇయర్ వస్తాము. దర్శనం అయితే బాగా జరిగిందండి.
ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తారా మ్యామ్?
ఆ! ఎవ్రీ ఇయర్ ఇక్కడ లేకపోతే మా ఇంటి దగ్గర బాలాజీ టెంపుల్ ఉంది. సో మేము అక్కడికి వెళ్తాము. ఈ త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడికి వస్తున్నాం, ఇది కట్టిన దగ్గర నుంచి.
ఎలా ఉంది మ్యామ్ ఇక్కడ ఫీల్?
చాలా బాగుంది మ్యామ్. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ దేవుడు ఉన్న ప్లేస్ కదా! సో మొత్తం తిరుమల ఎలా ఉందో అలాగే ఇక్కడ కూడా పెట్టారు. సో అదే ఫీలింగ్ ఉంది నాకు.
స్పెషల్గా పూజలు ఏమన్నా ఉన్నాయా మేడం గుళ్ళో?
అహా! లేదండి. జస్ట్ మేమైతే దర్శనం చేసుకొని వచ్చేసాము. స్వామి అమ్మ అంతే.
అంటే ఈరోజు మీ ఇంట్లో ఏమన్నా స్పెషల్ పూజలు చేస్తారా?
స్పెషల్ పూజ అంటే ప్రత్యేకంగా నేను ఏం లేదు. జస్ట్ మార్నింగ్ లేచి స్వామివారి అష్టోత్తరం అవి చేసుకున్నాను. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాను. సో వచ్చి దర్శనం అది చేసుకున్నాను. అంతే.
మీకు ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా అనిపించింది మేడం లోపల?
ఫీలింగ్ ఎలా అది ఎలా చెప్పాలి, అనుభూతి అని నేను చెప్పలేను. చాలా ప్రశాంతంగా అనిపించింది. అంతే. బాగుంది.
అరే ఈరోజు దీపం పెడితే మొత్తం ఇయర్ మొత్తం పెట్టాల్సిన పనే లేదంటారు కదా,
అలాని కాదు. యాక్చువల్‌గా నాకు తెలిసినంత మటుకు ఏకాదశి మనం ప్రతి నెల ఉపవాసం ఉంటాం కదా! సో ఈ ఒక్కరోజు ఉంటే అన్నీ చేసినది ఫలితం అనేది ఉంటుంది అనేది చెప్తారండి.
అంటే ఇయర్ మొత్తం.
ఆ! ఆ! ఇయర్ మొత్తం అంతా కూడా ఈ ఒక్కరోజు ఫాస్టింగ్ ఉంటే మాత్రం ఇయర్ మొత్తం ఉన్నట్టు అని చెప్తారు.
అంతే.
మీకు ముక్కోటి దేవతల బ్లెస్సింగ్స్ వచ్చాయి అనుకుంటా అండి.
రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చారు కదా.
హ్మ్. యాక్చువల్‌గా తిరుపతికెళ్ళాలనుకున్నాం. My bad luck దొరకలేదు టికెట్స్ అవి. అందుకే ఇంక ఇక్కడికొచ్చేసాం.
చిన్న తిరుపతి కదండి ఇది కూడా.
ఇది కూడా చిన్న తిరుపతే. ఆయన అక్కడ వెలిసిన స్వామి కదా! ఇక్కడికొచ్చినా అదే ఫీలింగ్, అదే అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే మొత్తం అంతా మనకు అలాగే ఉంది కాబట్టి.
అంటే మీరు ఫుల్ డివోషనల్గా ఉంటారా?
ఆ! డివోషనల్ అంటే ప్రతి ఏదైనా ఫెస్టివల్ అలా ఉంటే ఫాస్టింగ్ అది ఉంటానండి. ఉంది.
ఇప్పుడు యంగ్ జనరేషన్కి ఏమి ఇస్తారండి మీరు సజెషన్?
ఆ! ఇప్పుడు చెప్పబోయే వాళ్ళకేంటంటే చాలామంది ట్రాక్‌లో అయితే నాకు తెలిసినంత కొంతమంది ఉన్నారు. సో, ఇంకా దేవుడు భక్తి పూజ అయితే కంపల్సరీ కావాలి. సో, నేను చెప్పేదైతే అదే. కంపల్సరీగా రండి. ఎందుకంటే మనకిది లేదు కాబట్టి ఈ కరోనాలు ఇలాంటివన్నీ వస్తున్నాయి. సో, మెయిన్‌గా దేవుడి పూజ కావాలి. దేవుడి భక్తులు కూడా కావాలి. నా సైడ్ నుంచి నేను చెప్పేది అదే.
హలో అమ్మా.
హ్మ్. చెప్పండి.
మేడం, ముక్కో Mukkoti Ekadashi ప్రత్యేకత చెప్తారా మేడం?
ఆ! Mukkoti Ekadashi అంటే ఇంకా గుడికొచ్చి ఉపవాసాలుండి ఉంటాయి కదా! నా జాగారాలు చేయడం అన్నీ ఉంటాయి. ఇంకా
ఉపవాసం ఉన్నారా మేడం మీరు?
మేము లేవండి. ఉండేవాళ్ళు ఉంటారు. తెల్లవార్లు జాగారం చేస్తారు. తెల్లారుజామునే గుడికెళ్తారు. వెళ్ళి దర్శనం చేసుకుని మంచిగా చేసుకుంటారు.
ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరం మొత్తం ఉండాల్సిన పని లేదంటారు కదండి.
అంటారు. కానీ చేసేవాళ్ళు అలా చేస్తారు కొంచెం. ఆ!
దర్శనం ఎలా జరిగింది మేడం?
బా జరిగింది. బావుంది. అని నచ్చింది మాకు.
దేవుణ్ణి చూసినప్పుడు ఎలాంటి అనుభూతి కలిగిందండి?
తిరుపతి వెళ్ళినంత అనుభూతి కలిగింది. బావుంది.
ప్రతి సంవత్సరం చేస్తారా మేడం మీరు?
ఆ! చేస్తాం. హ్మ్.
అంటే ఈరోజు ఏమన్నా స్పెషల్ వంటకాలు చేస్తారా?
ఈరోజు వంటకాలని ఏమి ఉండవు. మా ఇళ్ళల్లో అయితే మామూలుగా ఉపవాసం ఉండటమే. హ్మ్.
గుడిలో ఏమన్నా స్పెషల్ పూజలు ఉన్నాయా మేడం?
ఉంటాయి. అభిషేకాలు ఉంటాయి తెల్లారుజామున. అన్నీ ఉంటాయి.
ఎలా ఉంది మేడం భక్తుల రద్దీ మీరు వెళ్ళినప్పుడు?
బానే ఉంది. మేము వెళ్ళినప్పుడు ఉంది. ఇప్పుడు కొంచెం తగ్గింది. నైట్‌కి మళ్ళీ పెరుగుద్ది. అంటే ఆఫ్టర్‌నూన్ కదా! తగ్గుద్ది.
అదే అంటారు కదా, విష్ణుమూర్తి ఈరోజు కళ్ళు తెరిచి మిగతా దేవతలతో వస్తాడని.
అవును. అంటారు.
ఓకే, విష్ణుమూర్తి బ్లెస్సింగ్స్ కోసం వచ్చారు.
అవును. చూసి కొంచెం ప్రశాంతత కోరుకోవడానికి వచ్చాం. బావుంది. అన్నీ బావున్నాయి.